రహదారి భద్రత మాసోత్సవాల్లో భాగంగా విశాఖ జిల్లా గాజువాక వాసన్ ఐ కేర్ హాస్పిటల్లో వాహన డ్రైవర్ దృష్టి ప్రయోజనం కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఉచిత కంటి పరీక్ష మరియు కంటి శుక్లం శస్త్రచికిత్స కార్యక్రమాన్ని ట్రాఫిక్ సిఐ షేక్ హుస్సేన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా నెల రోజుల ఉచిత కంటి పరీక్షల శిబిరానికి సంబంధించి బ్రోచర్ను ఆవిష్కరించారు. ఆయన మాట్లాడుతూ డ్రైవర్ కంటి ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని వాసన్ ఐ కేర్ సంస్థ సామాజిక సేవను చేపట్టడం అభినందనీయమని అన్నారు. డ్రైవర్లు కంటి విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. ప్రమాదాల నివారణకు డ్రైవర్లు ముందుకు రావాలి అని, రోడ్లపై వాహనాన్ని నడిపే డ్రైవర్లు కంటి సంబంధిత సమస్యలు ఎదురైతే తగిన పరీక్షలు చేయించుకోవాలన్నారు. హాస్పిటల్ వైద్యులు డాక్టర్ డి లక్ష్మీప్రియ, విఎన్ అనీమా, పి ప్రమోద్, సిహెచ్ వాణి, I care AP DIGM K Venkataramarao, Gajuwaka centre H head P Santosh Sai Kumar, P స్వామి వందనం, హాస్పిటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
డ్రైవర్లందరికీ, అంటే ఆటో డ్రైవర్లకి, అదేవిధంగా ట్యాక్సీ, బస్సు, లారీ డ్రైవర్లందరికీ కూడా ఒక మంచి పథకాన్ని ఈరోజు వాళ్ళు ప్రారంభిస్తూ దానికి నన్ను గెస్ట్గా పిలిచారు. చాలా సంతోషం. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, డ్రైవర్లు రోడ్డు మీద రోజు ప్రయాణం చేస్తూ ఉంటారు. ఎక్కడ ఎటువంటి ప్రమాదం జరిగినా వారి వల్ల జరగడానికి ఎక్కువ ఆస్కారాలు ఉన్నాయి. అటువంటి సెక్షన్ ఆఫ్ ప్రజలకి, అంటే డ్రైవర్లకి, వాసన్ ఐకేర్ వాళ్ళు వాళ్ళ కంటి చూపు మీద దృష్టి పెట్టి ఆ అది రెక్టిఫై చేయడానికి ఒక మంచి కార్యక్రమం చేపట్టడం చాలా సంతోషం. ఇది అవసరం కూడాను. ఎంత మంచి అవసరమైనటువంటి సబ్జెక్ట్ని వాళ్ళు ఎంచుకొని డ్రైవర్లందరికీ కూడా ఇటువంటి శస్త్రచికిత్సలు ఫ్రీగా చేస్తాను అని ముందుకు రావడం వల్ల ఒక మన సమాజం అంతా చాలా మంచి కార్యక్రమం అని చెప్పేసి అనుకుంటున్నాను. అందువల్ల ఇటువంటి కార్యక్రమం చేపట్టేటువంటి వాసన్ ఐకేర్ సిబ్బంది అందరికీ, హాస్పిటల్కి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ రహదారి ఆ, సంబంధించి చాలా జాగ్రత్తగా ఉండాలి. వారి మీద, వారి కుటుంబాలు వాళ్ళ మీద ఆధారపడడం కాదు, వాళ్ళతో పాటుగా ప్రయాణం చేస్తున్న వాళ్ళు, రోడ్డు మీద ఉన్నటువంటి చాలా మంది కుటుంబాలు కూడా ఆ, ఈ విషయంలో రిస్క్ అనే ప్రమాదం అనేది ఉంది. కాబట్టి వాళ్ళు జాగ్రత్త జాగ్రత్తగా ట్రాఫిక్ రూల్స్ పాటించాలి. పాటిస్తూ ఆ, రోడ్డు మీద సక్రమంగా చేస్తూ ప్రయా డ్రైవింగ్ చేయడం వల్ల ఎన్నో కుటుంబాలు దానివల్ల బాగుపడతాయి, దానివల్ల ఇబ్బంది లేకుండా పడతారని చెప్పేసి. కాబట్టి వాళ్ళందరూ కూడా ట్రాఫిక్ రూల్స్ విధిగా పాటించి చక్కగా ఉండాలని కోరుకుంటున్నాను.